Telangana రాష్ట్రంలో రాజకీయాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. చాలా మంది గులాబీ పార్టీ నేతలు పార్టీలు మారటం జరుగుతుంది. పొద్దున్న లేచి చూసేసరికి ఏ నేత ఎక్కడ ఉంటున్నారు అర్థం కాని పరిస్థితి నెలకొంది. గతంలో కాంగ్రెస్ పార్టీ నేతలను గులాబీ పార్టీలో చేర్చుకున్న కేసీఆర్ కు అదే తరహాలో ట్రీట్మెంట్ ఇస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. గులాబీ పార్టీని ఖాళీ చేసే దిశగా అడుగులు వేస్తున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఇలాంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు కలకలం రేపారు. తాజాగా ఎన్టీఆర్ భవన్కు వచ్చిన చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని మళ్లీ తెలంగాణలో లేపే ప్రయత్నం చేస్తానని స్పష్టం చేశారు. ఆయన చెప్పిన గంట తర్వాతనే గులాబీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు నారా చంద్రబాబు నాయుడును ప్రత్యేకంగా కలవటం జరిగింది. గులాబీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ, మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు తదితరులు నారా చంద్రబాబు నాయుడును కలిశారు. దీనికి సంబంధించిన ఫోటోలు వైరల్ కావడంతో తెలుగుదేశం పార్టీలో గులాబీ పార్టీ నేతలు చేరబోతున్నారనే వార్తలు అందుకున్నాయి. గతంలో చంద్రబాబు పార్టీలోనే ఈ నేతలు పనిచేయటం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్లు మళ్లీ అదే పార్టీలోకి వెళ్తున్నారని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా గులాబీ నేతలు ఆయనను కలిసి అభినందించారట. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడుకు బొకేలిచ్చి శుభాకాంక్షలు తెలిపారట గులాబీ నేతలు. కానీ సోషల్ మీడియాలో, ఎల్లో మీడియాలో మాత్రం వారందరూ పార్టీ మారుతున్నారనే వార్తలు వస్తున్నాయి. కాగా గతంలో టీడీపీ పార్టీని కేసీఆర్ కూడా ఖాళీ చేశారు.